Hi friends, welcome to V R's The Ultimate Channel. నేను మీ విశాలీరామ్. ఫ్రెండ్స్, ఈరోజు మేము షిరిడి వెళ్తున్నామండి. మార్నింగ్ నుండి పని ఎక్కువగా ఉండడం వల్ల అసలు ఇంటి దగ్గర నుంచి నాకు వీడియో తీయడం అవ్వలేదండి. అందుకే రైల్వే స్టేషన్కి వచ్చేసి ట్రైన్ ఎక్కేసాక వీడియో తీయడం స్టార్ట్ చేశానండి. ఈ షిరిడీకి మేము సిక్స్ ఇయర్స్ నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటూనే ఉంటున్నామండి. ఎప్పటికప్పుడు అసలు కుదరడమే లేదు. అంటే బాబాగారు దయలేంది మనం ఏం చేయలేం కదండి. ఇన్నాళ్ళకు మా బాబాగారు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు కాబట్టి మేము షిరిడీకి ప్రయాణమై వెళ్తున్నాము. ఇది ఫస్ట్ టైం మా ఫ్యామిలీ ట్రిప్ అని చెప్పుకోవాలండి. ఎందుకంటే ఇప్పటి వరకు అమ్మ వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళాము, అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళాము. మేము నలుగురం కలిసి ఎప్పుడు ట్రావెల్ ఎలా చేయలేదు. ఇది ఫస్ట్ టైం మేము వెళ్తున్న ట్రిప్ అండి. రాజమండ్రి నుంచి నేను, మా బావ, మా బంగారం వెళ్తున్నామండి. మా పాప వచ్చి హైదరాబాద్లో ఎక్కుతుంది. తనకి ట్రైన్ ఈవినింగ్ ఫోర్ థర్టీకి. మేము షిరిడికి వెళ్ళి బాబాగారి దర్శనం ఎలా చేసుకున్నాము, మా ప్రయాణం ఎలా జరిగింది, సాధ్యమైనంత వరకు నేను ఈ వీడియోలో చూపించడానికి ట్రై చేస్తానండి. ఈలోపు మీరేం చేయాలి, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. రాజమండ్రిలో మార్నింగ్ సెవెన్కి ఎక్కామండి ట్రైన్. మేము షిర్డీ వెళ్ళేసరికి రేపు మార్నింగ్ నైన్ థర్టీ అవుతుందటండి. అందుకని ఈ రోజంతా మేము ట్రైన్లో తినడానికి morning tiffin, afternoon lunch, night dinner అన్నీ ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకుని తీసుకువచ్చేసానండి. హైదరాబాద్కి వచ్చేసామండి. ఇప్పుడు సంజీవయ్య పార్క్ స్టేషన్లో ఉన్నాము. నెక్స్ట్ స్టేషన్లో మా పాప ట్రైన్ ఎక్కుతుంది. హైదరాబాద్కి ఫోర్ థర్టీకి రావాల్సిన ట్రైన్ ఫైవ్ థర్టీకి వచ్చిందండి. One hour late train. మా పాప కూడా ట్రైన్ ఎక్కేసిందండి. ఇప్పుడు అందరం కలిసి షిరిడి వెళ్తున్నాము.
నాలుగు నొప్పి తినండమ్మా.
తింటున్నామని
అలా ఆగో పాష్.
అమ్మో.
ఇప్పుడే హైదరాబాద్ దాటాం కదా, పాష్. అమ్మా
తీసి వచ్చి ఉంటాడు కదా.
అది.
వచ్చాడు, నువ్వు అబద్ధాలు ఆడకు ఎక్కడి నుంచో.
మమ్మీ మన ప్రాణం కన్నా బాగున్నాయి.
మమ్మీ అటుకుల కంటే ఇయ్యే బాగున్నాయి.
నాకు డబ్బులు ఇచ్చి తినండి, అవి బాగుంటాయి.
డబ్బులు ఎందుకు కొనుక్కుంటాం?
షిరిడికి వచ్చేసామండి. ఒక్క పావు గంటలో ఇంకా ట్రైన్ దిగిపోతాము. మేము షిరిడీలో ట్రైన్ దిగి స్టేషన్ బయటికి వచ్చేసరికి గుడి దగ్గరికి తీసుకువెళ్ళడానికి యాత్రా బస్సులు రెడీగా ఉన్నాయండి. మేము ట్రై బయటికి వచ్చి ఆ బస్సులు ఎక్కేసాము. ఫస్ట్ మేము రూముల దగ్గరికి వెళ్ళకుండా ఈ బస్సులో ఎక్కేసి బాబా గారిని ధూళి దర్శనం చేసుకోవడం కోసమని ఆలయానికి వెళ్ళిపోయామండి. మేము షిరిడీకి వచ్చే ట్రైన్లోనే మాకు ఒక ఫ్యామిలీ పరిచయం అయ్యారండి. ఆ ఫ్యామిలీ మేము కలిసి బాబా గారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. మీలో చాలామందికి తెలుసో లేదో, కొంతమందికి తెలిసి ఉంటుందండి, తెలియని వారి కోసం చెప్తున్నాను. మనం షిరిడీకి ఎప్పుడు వచ్చినా ఫస్ట్ మనం రూములకి వెళ్ళకుండా మనం ఏ డ్రెస్తో అయితే వచ్చామో ఆ బట్టలతో ఫస్ట్ వెళ్ళి బాబా గారిని ధూళి దర్శనం చేసుకుంటే మంచిదటండి. అంటే మనం ఏ బట్టలతో అయితే ప్రయాణం చేసి వచ్చామో ఫ్రెష్ అవ్వకుండా ముందు ఆ డ్రెస్తో వెళ్ళి బాబా గారిని దర్శనం చేసుకోవడం మంచిదటండి. మేము అలాగే ట్రైన్ దిగాక రూములకి వెళ్ళకుండా ఫస్ట్ బాబా గారి దర్శనం చేసుకుందామని వెళ్తున్నామండి. గుడిలో జనం అయితే బాగా ఎక్కువగా ఉన్నారండి. అందులోనే పండగ సీజన్ ఒకటి కదా, చాలా ఎక్కువగా ఉన్నారు జనం. చూద్దామండి, మాకు దర్శనం ఎప్పటికయ్యి మేము రూమ్కి ఏ టైంకి వెళ్తామో చూడాలి మరి. ఇప్పుడు ఇటు సైడ్ ఈ రూమ్లోకి వెళ్ళి బాబాగారి దర్శనం చేసుకుని రావాలండి. మేము పిల్లలందరినీ లగేజ్ దగ్గర ఉంచేసి ఫస్ట్ పెద్దవాళ్ళం మేము వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తామండి. ఆ తర్వాత పిల్లల్ని పంపిస్తాము దర్శనానికి. మేము దర్శనం చేసుకుని వచ్చేసామండి. ఇప్పుడు పిల్లల్ని పంపిస్తున్నాము. పిల్లలు కూడా బాబాగారి దర్శనం చేసుకుని వచ్చేసిన తర్వాత అప్పుడు అందరం కలిసి రూమ్స్కి వెళ్ళిపోతామండి. మేము రూమ్ దగ్గరికి వచ్చేసరికి ఇంకా మాకు రూమ్ ఇవ్వడానికి వన్ అవర్ టైం పడుతుందన్నారండి. ఇంకా లంచ్ టైం అయిపోయిందని చెప్పి ఇంకా భోజనం చేద్దామని ఇక్కడికి వచ్చేసామండి. ఇక్కడ భోజనంలో స్వీట్, చపాతీ, రైస్, సాంబార్, ఆలూ కర్రీ ఇవన్నీ పెట్టారు. మేము భోజనం చేసేసి రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయామండి. ఇప్పుడు బాబా గారి దర్శనం చేసుకోవడానికి వెళ్తాము.
గుడికి స్టార్ట్ అయిపోయామండి. మేమున్న రూము గుడికి దగ్గరగానే ఉంటుందండి. వన్ కేఎం ఎంతో వస్తుంది. అందుకని సరదాగా నడుచుకుంటూ వచ్చేసాము. ఇప్పుడు మేము దర్శనం లైన్లోకి వెళ్తామండి. లైన్లోకి వెళ్ళే ముందు ఫోన్లు ఏమీ మా దగ్గర లేకుండా అన్నిటినీ లాకర్లో పెట్టేసి వెళ్ళాలట. ఇప్పుడు మా ఫోన్లన్నీ లాకర్లో పెట్టేసి దర్శనం చేసుకోవడానికి వెళ్తామండి. ఓకే ఫ్రెండ్స్, మేము బాబా గారిని ఎలా దర్శనం చేసుకున్నామో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.